అనుష్క యాక్టింగ్ మన నచ్చిందా నీకు? ఏముంది బాగుంది, ఏం బాగుంది చెప్పు ఒకసారి.
అన్ని బాగున్నాయి.
అంటే ఇప్పుడు స్టోరీ పరంగా కొత్తగా అనిపించిందా లేకపోతే రొటీన్గా అనిపించిందా నాన్న? రొటీన్గా అనిపించిందా? కొత్తగా ఏం లేదా? అనుష్క గారు చాలా రోజుల తర్వాత మళ్ళీ మూవీ తీశారు కదా, సో ఎలా అనిపించింది ఆమె యాక్టింగ్? కానీ బాగా అనిపించిందా?
బాగుంది.
సాంగ్స్ అవన్నీ ఎలా అనిపించాయి? అంటే అరుంధతి మూవీకి అప్పుడు ఆ అనుష్కని ఇప్పుడు ఈ అనుష్కని చూసినప్పుడు డిఫరెన్స్ ఏమైనా అనిపించిందా?
హీరోయిన్ మన శీలావతి అనేది మన హీరోయిన్ నేమ్. శీలావతి అనే నేమ్ ఎలా వచ్చిందంటే గంజాయి అనేది ఒక నెంబర్ 1 బ్రాండ్ అనేది, ఆ బ్రాండ్ నేమ్ శీలావతి. ఆ శీలావతి నేమ్ అనేది మన కండక్టర్గా నటిస్తుంది మన ఫస్ట్ హాఫ్లో మన అనుష్క గారు. మనం చెప్తున్న అనుష్క గారి యాక్టింగ్ అవన్నీ చాలా బాగున్నాయి, ఫైట్స్ అవన్నీ బాగున్నాయి. ఫస్ట్ హాఫ్లో కొంచెం అనిపించింది, సెకండ్ హాఫ్లో మాత్రం అయితే చాలా డిసప్పాయింట్లో ఉంది. సెకండ్ హాఫ్ ఆల్రెడీ మన అనుష్క ఒక్కతే నడిపిద్దాం అనుకుంది మొత్తం మూవీ మొత్తము. ఆల్రెడీ ఫైట్లు సీన్లు అవన్నీ చాలా బాగా పెట్టారు. ఒక్కరు చెప్తున్నా కదా మొబైల్ చూసుకున్నారు. సెకండ్ హాఫ్ అయితే ఏం అర్థం కాలేదు సినిమా, ఎందుకు అసలు ఆ ghaati అంటే ఏంటి, ఆ పబ్లిక్ అంటే ఏంటి, ఏంది అనుకున్నది ఒకటి అయినది ఒకటి. ఆ క్రిష్ గారు మీరు హరిహర వీరమల్లు తీసినా బాగుండు ఈ సినిమా. నాకు మీరు మీ టాలెంట్కి ఇది తక్కువ అనిపిస్తుంది సార్ నాకు.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
ఏం నచ్చింది ఓవరాల్ మూవీలో?
అంతా నచ్చింది, మంచి కాన్సెప్ట్, మంచి మెసేజ్ ఓరియంటెడ్.
చాలా రోజుల తర్వాత అనుష్క వచ్చింది కదా,
బాగుంది. ఆ అమ్మాయి క్యారెక్టర్ చాలా బాగుంది. కంబ్యాక్ ఏముంది, అమ్మాయి ఎప్పుడు లెజెండే కదా, ఇంకా అమ్మాయి కంబ్యాక్ ఏముంటుంది.
స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ చాలా బాగుంది. అంటే ghaati అంటే ఎప్పుడూ గంజాయి సప్లై చేయడమే కాదు, ఆ గంజాయిని తీసేస్తే యువత ఎంత బాగుపడుతుంది అనేది మెసేజ్. 3.5.
శీలావతి అనే నేమ్
బాగుందండి, సూపర్ హిట్.
మూవీ ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి.
సో ఓవరాల్ మూవీలో ఏం నచ్చింది సార్ మీకు?
అన్నీ నచ్చినాయి.
సో అనుష్క గారు ఎలా ఉన్నారు?
బాగున్నారు.
అండ్ చాలా రోజుల తర్వాత అనుష్క గారు కనిపిస్తున్నారు కదా.
అవునండి.
సో ఇప్పుడు ఎలా అనిపించింది?
బాగుందండి, చాలా బాగుంది.
అరుంధతిలో ఆమె యాక్టింగ్ చూసాం మనం.
అవునండి.
ఎంత ఫైర్ గా చేస్తారు కదా, ఘాటీలో కూడా సేమ్ ఫైర్ ఉందా?
అవునండి. అవునండి. ఉందండి. ఉందండి.
స్టోరీ పరంగా కొత్తగా అనిపించిందా?
కొత్తగా అనిపించింది, లేదు కొత్తగా అనిపించింది, చాలా బాగుంది.
సో జనాలకి ఏం చెప్తారు? ప్రతి ఒక్కరు చూడొచ్చు.
అందరూ చూడొచ్చు అండి, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చూడొచ్చు, అందరూ ఫ్యామిలీస్ తోటి చూడొచ్చు. ఇంకా ఇంకా ఎక్కువ అండి, ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే, రేటింగ్
ఏమండి? 5కి 5 ఇవ్వండి. చాలా బాగుంది. అదే అదే అందుకనే సబ్జెక్ట్ కథాపరంగా చాలా బాగుంది, super hit.
Okay,
thank you.
చాలా బాగుంది.
ఎలా ఉంది?
చాలా రోజుల తర్వాత చాలా బాగా చేశారు అనుష్క గారు. నాకు తెలిసి మీరు కూడా చూడొచ్చు కదా ఇవన్నీ ఆపేసి.
అంటే
అన్న సినిమా చాలా బాగుందన్న, అనుష్క గారు చాలా బాగా చేశారు. క్రిష్ గారు డైరెక్షన్ అదరగొడతారు, అది చెప్పాల్సిన విషయం కాదు. ఆ విలన్గా చైతన్య కూడా చాలా బాగా చేశాడు.
అంటే ఇప్పుడు స్టోరీ పరంగా మీకు కొత్తగా అనిపించిందా?
చాలా కొత్తగా అనిపించింది, మంచి మెసేజ్ ఇచ్చారు. గంజాయి వాటి మీద అలాంటివి వాడొద్దు అని చెప్పారు, చాలా బాగా.
చాలా చాలా బాగుంది. అనుష్కకి కంబ్యాక్ చాలా బాగుంది.
మూవీ ఎలా ఉందండి?
చాలా బాగుంది, చాలా బాగుంది. అనుష్క ఫ్యాన్స్ అందరికీ సూపర్, చాలా బాగుంది. 8 o'clockకి షో స్టార్ట్ అయింది, బట్ 1 hour delay అయింది, ఎందుకో తెలియదు కానీ we were upset for 1 hour, but movie is super.
And story పరంగా ఎలా అనిపించింది? కొత్తగా అనిపించిందా?
అంటే ఇప్పుడు గంజాయి మోసే వాళ్ళు ఏంటి, ఎలా వాళ్ళ లైఫ్ స్టైల్ని everything they showed in a clear way. అదొకటే కాదు జీవితం, వాళ్ళకి ఇంకోటి కూడా ఉంది అని అనుష్క చూపించింది. లవ్.
చాలా రోజులు అయింది అనుష్క మూవీ చూడక, చాలా గ్యాప్ తర్వాత వచ్చింది కదా, ఇప్పుడు చాలా హ్యాపీ ఉన్నాం. యాక్చువల్గా పాప మా మిస్సెస్ ఇంట్రెస్ట్ రావడం ఏంది.
చాలా పెద్ద ఫ్యాన్ మేము, మాకు ఇష్టం మూవీ అలాంటి.
అనుష్క పెద్ద ఫ్యాన్, స్కూల్ డుమ్మా కొట్టి మరి వచ్చింది మార్నింగ్.
చాలా బాగుంది.
ఫుల్ ఎంజాయ్ చేసింది మూవీ అయితే, ఫుల్ ఎంజాయ్ చేసింది.
చూడగలిగావా అవి? ఓకే.
చెప్పు, మస్ట్ వాచ్ మూవీ.
ఇట్లా మొత్తం ఇట్లా అనుష్క.
మళ్ళీ చాలా రోజుల తర్వాత చూసావు కదా స్క్రీన్ మీద, ఎలా అనిపించారు అనుష్క గారు?
ఫుల్ ఎక్సైట్ అయిపోయింది తనైతే.
మీకు ఎలా అనిపించింది? స్టోరీ ఎలా అనిపించింది?
యాక్చువల్గా మేము ఎక్స్పెక్టేషన్ లేకుండా వచ్చాము. సరే అనుష్క మూవీ యాజ్ అ ఫ్యాన్గానే వచ్చాను.
కానీ చాలా
కోసం ఒక విలేజ్ కోసం తను వచ్చిన పర్పస్, తన భర్త అయిన దానికి ఆమె న్యాయం చేసినట్టు నాకు బాగా అనిపించింది. తర్వాత ఎంతగానో భావన ప్రేమించే ఒక క్యారెక్టరు, తనకు చేసే అన్యాయంకి ఆడవాళ్ళ దగ్గర జోలికి వస్తే ఎలా మహాభారతంలో ద్రౌపది జోలికి వస్తే అయ్యిందో అలా ఆ కాన్సెప్ట్లో నాకు చాలా బాగా అనుష్క గారు నచ్చారు. రివెంజ్లో అసలు లేడీ లెబర్ స్టార్ అనేది అంత బాగా తనకు బాగా సూట్ అయ్యే ఒక టైటిల్ అనుకోవచ్చు. ఒక్కొక్క సీన్లో అసలు క్లాప్స్లు ఎంత బాగా, ఒక్కొక్క ఫైటింగ్ సీన్లో అయితే మాకు గూస్ బంప్స్ వచ్చేసింది. ఇలా కూడా చేస్తుందా రోల్ అని ఇప్పుడే మాకు తెలిసింది, అంత బాగుంది. రియల్గా గంజా అనే కాన్సెప్ట్లో ఇంత వైలెన్స్ ఉండవలసిందే. చిన్న చిన్న మూవీకే ఎంతో వైలెన్స్గా ఉండే దాంట్లో ఈ గంజా అనే కాన్సెప్ట్ ఇంత పెద్ద కాన్సెప్ట్లో ఇంత వైలెన్స్ ఉన్నా మాకు ఏం అనిపించలేదు, ఎక్కడ బోరింగ్ రాలేదు. చాలా చాలా బాగా అనిపించింది. Hats off to Anushka and full team crew అందరికీ చాలా హ్యాట్స్ ఆఫ్. చాలా బాగా మంచి మూవీ. ఈ కాలం జనరేషన్ పిల్లలకు ఈ దీనికి జోలికి వెళ్ళొద్దు అనే కాన్సెప్ట్ కూడా బాగా నచ్చింది. తను న్యాయం చేసినట్టు చాలా బాగా అనిపించింది. 5కి 4.5 ఇవ్వచ్చండి. చాలా బాగుంది మూవీ.
చాలా రోజుల తర్వాత అనుష్క గారు ఎట్లా అనిపిస్తుంది మీకు నటన? చాలా రోజుల తర్వాత చూస్తున్నారు కదా తెర మీద.
చాలా చాలా బాగుంది అసలు.
ఎలా ఉంది మేడం మూవీ?
చాలా బాగుందండి. సెకండ్ హాఫ్ అనుష్క గారు ఆడపుల్లిలాగా చేశారు అసలు. ఎక్సలెంట్ ఉంది మూవీ. ఈ మధ్య కాలంలో ఇంత మంచి సినిమా రాలేదు. చాలా బాగా చేశారు, ఎక్సలెంట్. చైతన్యరావు గారు, క్రిష్ గారు డైరెక్షన్ సూపర్. చైతన్యరావు సూపర్గా చేస్తున్నారు. కుందాల నాయుడు గారు సూపర్.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
5, నేనైతే 5 ఇస్తాను. ఎక్సలెంట్గా ఉంది మూవీ.
చాలా బాగుంది మూవీ, లిటిల్ హార్ట్స్.
ఎలా ఉంది మూవీ?
చాలా బాగుందండి మూవీ.
ఓవరాల్ మూవీలో ఏమి నచ్చింది మీకు?
నాకు అంతా నచ్చింది, మ్యూజిక్ సిస్టమ్, బ్యాక్గ్రౌండ్, ఎవ్రీథింగ్.